సూర్య న్యూస్ కు స్వాగతం. 24 గంటలు కాదు, ఒక సెకనులో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలోని డీఎస్పీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించిన కోదాడ డీఎస్పీ శ్రీధర్ రెడ్డి ఈ కార్యక్రమంలో పలువురు పోలీస్ అధికారులు పాల్గొన్నారు.
కోదాడ టౌన్లో రిపోర్ట్ అయిన కేసు 37 లక్షల రూపాయలు కోల్పోవడం జరిగింది. ఈ ఫోన్ ఏదైతే ఉందో, ఈ ఫోన్లో కనబడే యాప్లో కనబడే బ్యాలెన్స్లతో బేస్ చేసుకొని మీరు తప్పుడు వ్యవహారాలు అంటే ఏమంటారు, మీరు రియలైజ్ అయ్యేసరికి లక్షల్లో మీరు లాస్ అవుతారు. మీకు 1000 రూపాయలు పెడితే 10 రోజుల్లో మీకు 1500 అవుతుంది, 1300 అవుతుంది అంటే నమ్మేసి 1000 పెడితే 1300 అవుతుంది, నిజంగానే 1300 వస్తుంది. ఆ 1300 కూడా మీ అకౌంట్లో క్రియేట్ చేస్తాడు నిజంగానే. మీరు 1000 1300 అయింది అనగానే మీ ఆశ డబుల్ అవుతుంది. 1000 బదులు నెక్స్ట్ 10,000 పెడతావు, 10,000కి వాళ్ళు 13,000 ఇస్తాడు వాడు. ఇది నిన్ను ట్రాప్లోకి దించడం మాత్రమే. ఊబిలోకి దించడానికి కొరకు నీకు ముందు చిన్న అమౌంట్కి ఎక్కువ అమౌంట్ ఇవ్వడం జరుగుతుంది. నువ్వు ఎప్పుడైతే 10,000 దాటి నువ్వు 10,000 కూడా కాదు, అంత ఎంతైనా కావచ్చు, అది 5,000 లోపు కూడా ఒక్కోసారి వాడు చీట్ చేయొచ్చు. సో ఎక్కువ మొత్తం ఎప్పుడైతే పెట్టుబడి పెట్టినావో అప్పటి నుంచి నీకు ఆన్లైన్లో చూసుకుంటా అంటాడు, అని యాప్లో చూసుకోమంటాడు. యాప్లో కనబడుతుంది కానీ నీ అకౌంట్లో జమ కావు. నీ అన్నీ కలిపి ఒకటేసారి జమ చేస్తాము, మీరు అకౌంట్లో మీ యాప్లో చూసుకోండి అంటారు. దాన్ని నమ్మి నిన్న ఒక వ్యక్తి 37 లక్షల రూపాయల వ్యవహారం చేశాడు. 37 లక్షలు చిన్న అమౌంట్ కాదు. సో దయచేసి ఈ అత్యాశ, ఈ ఆశలకు పోవద్దు. ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేసేటప్పుడు చాలా అప్రమత్తతో ఉండాలి. ఓటీపీలు ఎట్టి పరిస్థితుల్లో ఫోన్లో ఏ బ్యాంకులు కానీ ఎవరు కానీ ఎంక్వైరీ చేసి అడగరు. కాబట్టి ఓటీపీలు మీరు ఫోన్ కాల్స్ ద్వారా చెప్పడం బంద్ చేయండి, నోరు కట్టేయండి. ఓటీపీలు అడగని బ్యాంక్ ఫోన్ ద్వారా ఏ సమాచారాన్ని ఎవరికి ఇవ్వకూడదు. ఈ రెండు విషయాలు చేస్తే మీరు 90% మీరు సేవ్ అవుతారు. గుర్తు, మీకు ఫోన్లో వాట్సాప్ల ద్వారానో, టెలిగ్రామ్ ద్వారానో, ఎస్ఎంఎస్ ద్వారానో వచ్చే బ్లూ లింక్లని ఎట్టి పరిస్థితుల్లో ఓపెన్ చేయకూడదు. ఒకటి, ఓటీపీలు కానీ ఇతరత్ర సమాచారం కానీ ఫోన్ కాల్.